మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది. అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ ఇక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు పన్నెండో నెల వరకు అక్కడ ఉన్నారనమాట, ఉంటారు. మకర రాశి వారికి గురువు వక్రగతి ద్వారా రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. నిజానికి గురువు మిథున రాశిలో సంచారం చేయవలసినటువంటి కాలంలో అతిచారం వలన కర్కాటకంలోనికి ప్రవేశించారు. ఈ కర్కాటకం అనేటటువంటిది ఈ మకర రాశికి సప్తమ స్థానం అవుతుంది. ఈ సప్తమ స్థానంలో అతిచారం వల్ల సప్తమంలో ప్రవేశించి అక్కడ వక్రగతిని పొంది ఉన్నారు. కొంతకాలం ఉండి ఈ అతిచారం పూర్తి చేసుకున్న అయిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ ఆయన మిథునం కా మిథునంలో ఉండవలసినటువంటి పరిస్థితి కాబట్టి మరలా మిథునానికే వెళ్ళిపోతున్నారు అదే వక్రగతితో. కాబట్టి ఇక్కడ వీరికి వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఆయన ఇవ్వబోయేటటువంటి ఫలితం అనేటటువంటిది మనం శాస్త్ర సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మకర రాశి వారికి కర్కాటకం సప్తమ స్థానం కాబట్టి ఇక్కడ గురువు ఉండటం వల్ల వీరికి వచ్చేటువంటి ఫలితం ఏంటంటే రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్యం, గాత్రపోషణం, అభీష్ట కార్య సిద్ధిశ్చ సప్తమస్తే భవేద్ గురౌ అని గురువు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు రాజకీయ వ్యవహారాల్లో జయం పొందుతారు, ఆరోగ్యం బాగుంటుంది, తేజస్సు బాగుంటుంది, అభీష్ట కార్యాలు అంటే ఏవైతే పనులు చేయాలనుకున్నారో అవి మొదలు పెట్టారో వాటన్నింటిలో కూడా మీకు మంచి విజయమే సిద్ధిస్తుంది, దాన్ని పూర్తి చేయగలుగుతారు అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. తదుపరి ఇక్కడ ఏడవ స్థానం అయిపోయిన తర్వాత ఆయన మరలా ఆ అంటే అతిచార సమయం దాటిపోయి అదే వక్రగతితో షష్టమ స్థానంలోని ప్రవేశిస్తూ ఉన్నారు. సప్త షష్టమ స్థానం అనేటప్పటికి ఏమవుతుంది, మళ్ళీ మిథునమే అవుతుంది. ఆ మిథునంలో ఆయన ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నట్టయితే ఇక్కడ దారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహస్తథా చోరాగ్ని నృపభీతిచ్చ షష్టమస్తే భవేద్ గురౌ అని చెప్పేసి శాస్త్రం చెబుతోంది. అన్నట్టయితే దారాపుత్ర విరోధచ్చ, భార్యా పిల్లలతో కూడా అక్కడికి మన విరోధమే. మకర రాశి వారికి భార్యా పిల్లలతో కూడా అక్కడికి విరోధం పెట్టుకునే పరిస్థితి. స్వజ స్వజనులతో అంటే సొంత జనంతో కలహస్తథ వాళ్ళతో కూడా గొడవే. చోరాగ్ని, చోర అంటే దొంగలు, అగ్ని అంటే అగ్ని వలన, నృప అంటే రాజు వలన. రాజులు లేరు ఈ కాలంలో, మన పై బాసు ఎవరో ప్రైవేట్ అయినా ఉద్యోగం అయినా ఏదైనా కాక ట్యాక్స్ కట్టాలి కదండి, ప్రైవేట్ సొంత వ్యాపారం అయినా కట్టాలి కదా ట్యాక్స్లు అవి వాటిల్లోను. లేకపోతే అక్కడ ఏదో ఏదో ఒక అక్కడ ఒక మనిషి మీద మరొక అధికారం ఉండనే ఉంటాడు ఖచ్చితంగా. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ట్యాక్స్ కట్టాలి కదండి మనం, వాళ్ళు మన మీద అధికారం ఉండబట్టే మన దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఆ విధంగా ట్యాక్స్ కావచ్చు, లేదా ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఒక హోటల్ లాంటి ఏదో నడుపుకుంటున్నాడు, వాడికి ఎవరు లేరంటే ఉన్నారు పై అధికారులు, మరి ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి మీద పడ్డాడంటే లేనిపోని చికాకు అంతా ఉంటుంది. ఆ విధంగా ఆ ఈ గృహభీతిచ్చ అంటే ఆ రకంగా మనకు పై ఉన్నటువంటి వాళ్ళ వల్ల ఈ విధమైనటువంటివన్నీ కూడా ఆరవ స్థానంలో గురువు ఉండడం వల్ల అంటే ఈ మకర రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ గురువు ఇస్తున్నాడు. ఇక్కడ ఆరవ స్థానంలో సుమారుగా మూడు నెలలు ఉంటున్నారు, ఇక్కడేమో గట్టిగా ఇరవై మూడు రోజులు ఉంటున్నారు ఏడవ స్థానంలో. అంటే లా మనకి మనకి శుభాన్ని కలిగించేటటువంటి ప్రదేశంలో ఒక్క ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటే ఉంటున్నారు. కానీ దానికి మూడింతలుగా మనకి ఆరవ స్థానంలో ఉంటున్నారు. కాబట్టి మీరు ప్రతిరోజు చేసుకుంటూనే కొంచెం విశేషంగా ఇంకొకటి ఏంటంటే ఈ ఈ వక్రగతి అయిపోయిందాక కూడా ఈ మిగతా సంవత్సరం రిమైనింగ్ అంతా కూడా అక్కడ మనకి ఆ మిథునంలోనే గురు యొక్క సంచారం ఉంటుంది. కాబట్టి మనం ఓ శనగలు ఓ పావు కేజీ కేజీ పావు తీసుకొని ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చినట్టయితే ఆ దోషాలు పోయే అవకాశం ఉంటుంది. ఇది తప్పకుండా పాటించండి, శుభాలన్నీ పొందండి. శుభం. మీనరాశి వారికి గోచార గురువు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ కాలంలో ఈ మీనరాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సాధారణంగా గురువు వక్రించుంటే రెండు రాసుల్లో అనేది చాలా అరుదుగా జరిగేటటువంటి విషయం. ఇక్కడ ఎందుకు జరుగుతోంది అన్నట్టయితే రెండు రాసుల్లో ఇక్కడ గురువు నిజానికి ఉండవలసినటువంటి కాలం అంతా కూడా మిథున రాశి అంటే చతుర్థంలో, కానీ అతిచారం వల్ల ఆయన ఐదవ స్థానం అయినటువంటి కర్కాటక రాశిలో ప్రవేశించారు. అక్కడ ఉండంగానే వక్రగతిని కూడా పొందారు. ఈ వక్రగతి ఎప్పటి వరకు ఉన్నట్టయితే పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరవ తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదవ తారీఖు వరకు, అంటే సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఇక్కడ పంచమ స్థానంలో ఉంటున్నారు. తదుపరి ఆయన చతుర్థ స్థానంలో ప్రవేశించారు. ఎందుకనంటే అతిచారం యొక్క గడువు ముగిసిపోయింది కాబట్టి, ఆయన ఆ కాలం తీరిపోయింది కాబట్టి మరలా తను ఉండవలసినటువంటి మిథునంలోనికే ప్రవేశించారు. అక్కడ కూడా వక్రగతిలోనే ఉంటారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడే ఉంటారు ఆయన. అందుచేత మొదటగా పంచమ స్థానంలోనే ఉంటున్నారు. ఆ పంచమ స్థానంలో ఉన్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆరు ఇవ్వబోయేటటువంటి ఆ గురు భగవానుడు ఇవ్వబోయేటటువంటిది ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే అర్ధలాభంచ తదైశ్వర్యం స్వకర్మ స్వకర్మ అతిహర్షితం సదా స్వజన సౌఖ్యం పంచమస్తే భవేద్ గురో అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పారు. కాబట్టి పంచమ రాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో ధనలాభం ఉంటుంది, అలాగే సంపద ఉంటుంది, చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇన్ని సౌఖ్యాన్ని కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు మనకి ప్రదర్శిస్తూ ఉన్నారు. తదుపరి ఆయన తన అతిచారం ముగించుకొని చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ చతుర్థ స్థానంలో ప్రవేశించేటప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, శుభ ఫలితాలా అశుభ ఫలితాలా అనేటటువంటిది శాస్త్రం ఏ విధంగా చెప్పిందో చూద్దాం. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిం ధనవ్యయం దేశత్యాగంచ చతుర్థ స్థానగో గురు అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. అంటే గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు దరి దారిద్ర్యం, తిండికి బట్టకి అన్నిటికీ మొహమాచి ఉండటం, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, స్థిరం లేకపోవడం, ఊరికే ఎందుకు తిరుగుతూ ఉంటాడో అర్థం కాదు, మనసులో ఏదో ఉంటుంది, ఆడికి వెళ్ళి సాధిద్దాం, కానీ తీరా వెళ్ళేటప్పుడు డబ్బులు ఖర్చు అవ్వడం తప్పితే ఆ పని పూర్తి కాకపోవడం, అపకీర్తి, చెడ్డ పేరు, ధన వ్యయం, డబ్బులు ఖర్చు అయిపోవడం, స్థాన చలనం, ఉన్నత స్థానాన్ని అస్తమానం ఇల్లు మారటము, లేకపోతే ఊరు మారటం, ఊర్లు తిరగడం, ఇవన్నీ కూడా స్థానచలనం కిందకే వస్తాయి. ప్రమో కొన్ని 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 సందర్భాల్లో ట్రాన్స్ఫర్ అవ్వడం, లేకపోతే అద్దింట్లో ఉన్నాము, ఆ ఇంటి యజమాని ఏదో కూరగొట్టి పెద్ద బిల్డింగ్ కట్టుకుంటాను, లేకపోతే తానే కొడుకు కొడుకు వచ్చేస్తున్నాడు అని ఇల్లు ఖాళీ అంటాం, ఏదో మొత్తం మీద ఆ ఉన్న స్థానం నుంచి చలనం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి కలహం. అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడిని అర్థం చేసుకోవడంలో కూడా కొంత కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాట్లు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగేటువంటి అవకాశం, కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. నాలుగో స్థానంలో గురు సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చేత మిత్తమి చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా ఎప్పుడు వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు. కాబట్టి వీరు కూడా ఇక్కడ మూడు నెలల కాలం మీకు శుభఫలితాలు ఇచ్చేటటువంటిది కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులైతే, దుష్ఫలితాలు ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా మూడు నెలల పాటు ఉంది. కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు, పద్యాలు, గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా ఒకటి పావు కేజీ శనగలు తీసుకుని ఏదో బ్రాహ్మడికి, గుళ్ళో పూజారిగా లేకపోతే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ కొంచెం చెప్పండి గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు. మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ, తామలపాకులు, పండు, కాస్త మిగతా దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దానికి తగిన దక్షిణ దక్షిణ ఇచ్చి, అదే మీకు లక్షాధికారి అయ్యిండి పని ఐదు రూపాయలు పెట్టవద్దండి, ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏమి లేదు, ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు వంద రూపాయలు. కాబట్టి ఖచ్చితంగా రెండు వందలు మూడు వందలు పెట్టి వారికి ఆ దానం ఇచ్చేసి ఆ ఆ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.